Hi, hello, welcome back to the channel. Stock మార్కెట్లో ఒక షేరు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద అప్పర్ సర్క్యూట్ తాకింది. ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక్కసారిగా ఇంత భారీ పెరుగుదల ఎందుకు వచ్చింది? అప్పర్ సర్క్యూట్ అంటే ఏమిటి? ఇలాంటి షేర్లలో ఇన్వెస్ట్ చేయాలా లేకపోతే దూరంగా ఉండాలా? ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ప్రతి షేరుకు ఒక రోజువారీ ప్రైస్ బ్యాండ్ అనేది ఉంటుంది. అది టెన్ పర్సెంట్, ఫిఫ్టీన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ లిమిట్. ఆ రోజు గరిష్టంగా ఎంత పెరగగలదో అదే అప్పర్ సర్క్యూట్. ఒకసారి దానిని తాకితే ఇంకొన్ని కొనుగోలు ఆర్డర్లు పెట్టినా కూడా అమ్మకాలు జరగవు. అందుకే ఆ స్టాక్ లాక్ అవుతుంది. ఒక షేర్ ధర పెరగడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉంటాయి. అవి ఫండమెంటల్స్ మరియు మార్కెట్ సెంటిమెంట్. ముందుగా ఫండమెంటల్స్ గురించి చూద్దాం. ఈ షేర్ అప్పర్ సర్క్యూట్ తాకడానికి ప్రధాన కారణం ఆ కంపెనీకి సంబంధించిన సానుకూల వార్తలు. కంపెనీ లాభాలు ఆశించిన దానికంటే ఎక్కువగా ఉన్నాయి. దీంతో పాటు కొత్త ప్రాజెక్టులు లేదా ప్రభుత్వ కాంట్రాక్టులు కూడా లభించాయి. ఇలాంటి ఫండమెంటల్ వార్తలు ఇన్వెస్టర్లలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి షేర్లను కొనేందుకు ప్రోత్సహిస్తాయి. ఇక రెండవది మార్కెట్ సెంటిమెంట్. ఒక షేర్ అప్పర్ సర్క్యూట్ తాకడానికి ఇది కూడా ఒక బలమైన కారణం. మొత్తం సర్క్యూట్లోనే ఒక బూమ్ నడుస్తూ ఉంటే ఆ సెక్టర్లోని ఇతర షేర్లు కూడా పెరుగుతాయి. అలాగే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఇంకా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ భారీగా షేర్లను కొనుగోలు చేయడం కూడా ధరను పెంచుతుంది. మీరు ఇంట్రాడే ట్రేడర్ అయితే జాగ్రత్త అవసరం. అప్పర్ సర్క్యూట్ హిట్ అయిన వెంటనే ఎగ్జిట్ చేసేవారు లాభం పొందుతారు. లాక్ అయిపోయిన తర్వాత కొనడం కష్టం, ఎందుకంటే అమ్మకాలు రావు. రిస్క్ మేనేజ్మెంట్ కోసం ఎప్పుడూ స్టాప్ లాస్ ప్లాన్ చేయాలి. మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే వెంటనే తొందరపడవద్దు. మొదట కంపెనీ ఫండమెంటల్స్ చూడండి. లాభాలు, డెట్స్, భవిష్యత్తు ప్రాజెక్టులు చూసుకోవాలి. ఒక్కసారి మొత్తాన్ని పెట్టకుండా ఎస్ఐపి పద్ధతిలో క్రమంగా ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిది. మార్కెట్ హైప్లో కొనడం కంటే సర్క్యూట్ కూల్ అయిన తర్వాత నిర్ణయం తీసుకోవడం చాలా సేఫ్. అప్పర్ సర్క్యూట్ అంటే ఆ షేర్ పాపులర్ అవుతుందని అర్థం. కానీ అదే సమయంలో లిక్విడిటీ సమస్య ఉంటుంది. అమ్మాలనుకున్నప్పుడు అమ్మలేకపోవచ్చు. ఓవర్ హైప్ స్టాక్ సడన్గా పడిపోవచ్చు. అయితే సరైన రీసెర్చ్తో ఇలాంటి స్టాకుల్లో టైమింగ్ సరిగ్గా అయితే బలమైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల స్టాక్ మార్కెట్లో ఇలా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల అప్పర్ సర్క్యూట్ వంటి సందర్భాలు కొన్ని ఇన్వెస్టర్లకు మంచి పాఠంగాను అనుభవంగాను సరిగ్గా అర్థం చేసుకుంటే అవే అవకాశాలుగా మారుతాయి. మీరు ఇలాంటి స్టాకుల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.